కళాకారులకు తన సహకారం ఉంటుందని ఆళ్లగడ్డ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సూర్యనారాయణ రెడ్డి స్వగృహంలో ఇమ్రాన్ డైరెక్షన్లో నిర్మించిన హుబలికా సబ్కాప్షన్ తేరే లియే మేరా ప్యార్ షార్ట్ ఫిలిం టీజర్ మరియు పోస్టర్లను సూర్యనారాయణ రెడ్డి ఆవిష్కరించారు. షార్ట్ ఫిలిం చిత్ర యూనిట్ సభ్యులు సూర్యనారాయణ రెడ్డిని ఘనంగా సన్మానించారు. సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ షార్ట్ ఫిలిం పెద్ద సినిమాలకు ఏమాత్రం తగ్గే విధంగా లేదని పేర్కొన్నారు. నటీనటుల నటన అద్భుతంగా ఉందన్నారు. ఈ షార్ట్ ఫిలిం ఎంతో ప్రజా ఆదరణ పొందుతుందన్నారు. కార్యక్రమంలో డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం, పలువురు పాల్గొన్నారు.
మన ఆళ్ళగడ్డలో షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ సక్సెస్గా రన్ చేస్తున్న మన టీం, మన డైరెక్టర్ ఇమ్రాన్ బాషా టీంను నేను ఈరోజు ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈరోజు హుబీలక అని షార్ట్ ఫిల్మ్ను ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు ఒక నాలుగైదు పిక్చర్లు, రౌద్రం కానీ, తర్వాత S3 కానీ, ఒక ఐదారు లాంచ్ చేసి మంచి సక్సెస్ఫుల్గా రన్ అయినవి. ఈరోజు కూడా లాంచ్ చేసిన తర్వాత మనం అందరం చూడడం జరిగింది. కానీ ఆ సౌండ్ సిస్టమ్ కానీ, ఆ కెమెరా విజువల్స్ కానీ, ఆ మ్యూజిక్ కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. ఇట్లా మన ఆళ్ళగడ్డలో ఇట్లా టీంను మనం అందరం ఎంకరేజ్ చేసి వాళ్ళకు శుభాభినందనలు తెలుపుతూ, వీళ్ళు ఇదే విధంగా మంచి ఫిలిమ్స్ చేసి సక్సెస్ అయ్యి మన ఆళ్ళగడ్డ నుంచి కూడా మంచి ప్రొడ్యూసర్స్, మంచి డైరెక్టర్స్ కావాలని చెప్పి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.